హనుమంతుడు పాత్ర స్వభావం. Subscribe my channel Chandu Sri TLM. Anjanadevi కేసరిలకు వాయుదేవుని వరం వలన శివుడి అంశతో జన్మించినవాడు ఆంజనేయుడు. చిన్ననాడు ఆంజనేయుడు సూర్యుని పండుగ భావించి తిందామని ఆకాశానికి ఎగిరాడు. అది చూసిన ఇంద్రుడు వజ్రాయుధంతో ఆంజనేయుడి హనువు అంటే దవడను సొట్టపడేలా కొట్టాడు. అందుకే హనుమంతుడు అని పేరు వచ్చింది. హనుమంతుడికి సూర్యుడు సకల విద్యలు నేర్పాడు. అయితే హనుమంతుడు ఆకతాయితనంతో గ్రహాలతో ఆడటం, మునులను బాధించడం లాంటివి చేస్తున్నందున బ్రహ్మ అతడికి ఎవరైనా చెప్పే వరకు బలం తెలియకూడదని మరపు విధించాడు. తరువాత హనుమంతుడు సుగ్రీవుడి వద్దకు చేరాడు. రావణుడు అపహరించిన సీతను అన్వేషిస్తూ రామలక్ష్మణులు హనుమంతుడు ఉన్న చోటికి వచ్చారు. హనుమంతుడు సన్యాసిలాగా రామలక్ష్మణులను చేరి వారి వివరాలు అడిగి సుగ్రీవుని వివరాలు చెప్పాడు. అతని అన్న వాలి చేసిన ద్రోహాన్ని వివరించాడు. రామలక్ష్మణులకు సుగ్రీవుడికి మైత్రి కుదిర్చాడు. ఆపై జరిగిన వాలి సుగ్రీవుల యుద్ధంలో రాముడు చెట్టుచాటు నుంచి వాలిని వధించాడు. తాను చేసింది ధర్మం అని చెప్పాడు. తరువాత సుగ్రీవుడిని కిష్కిందకు రాజుగా ప్రకటించాడు. అటుపై వానరసేనను సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు పంపాడు. రాముడు హనుమపై నమ్మకంతో తన ఉంగరాన్ని ఇచ్చి సీత కనిపిస్తే దానిని చూపమన్నాడు. అలా హనుమ వానరులతో దక్షిణ దిక్కుగా వెళ్ళి ఒక మాయాబిలంలో ప్రవేశించాడు. అక్కడ ఉన్న స్వయంప్రభ అనే యోగిని మహాసముద్రం వైపు దారి చూపించింది. అక్కడ జటాయువు సోదరుడైన సంపాతి రావణుడు సీతను లంక వైపు తీసుకువెళ్లడం చూశాను అన్నాడు. సముద్రాన్ని లంఘించి లంక చేరితే సీత కనిపిస్తుంది అని చెప్పాడు. మిగిలిన వానరులు జాంబవంతుడు హనుమంతునికి తన బలం గురించి తెలియజేశారు. అప్పుడు హనుమ ఒక్కసారిగా శరీరాన్ని పెంచి లంక వైపు సముద్రం మీదుగా ఎగిరాడు. దారిలో సురస అనే రాక్షసి నోట్లోకి వెళ్ళి బయటికొచ్చాడు. మైనాక పర్వతాన్ని ఒకసారి తట్టి ఆతిథ్యం స్వీకరించా అని చెప్పి ముందుకు సాగాడు.
చివరికి హనుమ లంకను చేరి కాపలాగా ఉన్న లంకిణిని ఒక్క దెబ్బతో కొట్టి లోపలికి వెళ్ళాడు. అక్కడ అంతఃపురంలో సీత కోసం వెతికాడు. కనిపించకపోవడంతో అశోకవనం వైపు వెళ్ళాడు. అక్కడ సీతాదేవికి రామముద్రికను ఇచ్చి ఆమె నుంచి గుర్తుగా చూడామణిని తీసుకున్నాడు. ఆ తర్వాత అశోకవనాన్ని ధ్వంసం చేస్తుండగా రావణుడి సేనలు పట్టుకుని తోకకు నిప్పంటించగా ఆ నిప్పుతోనే హనుమంతుడు లంకను కాల్చి తిరిగి సీతాదేవి దర్శనం చేసుకుని రాముడి వద్దకు వెళ్ళాడు. సీతాదేవి ఇచ్చిన చూడామణిని రాముడికి చూపించి చూశాను సీతమ్మను అని ప్రకటించాడు. ఆపై వానరులంతా కలిసి సముద్రంపై వారధి నిర్మించి లంక వైపుకు రావణుని ఓడించి సీతను తేవటానికి కదిలారు. పిమ్మట జరిగిన యుద్ధంలో ఇంద్రజిత్తు వేసిన అస్త్రానికి లక్ష్మణుడు మూర్ఛిల్లాడు. హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తెచ్చి లక్ష్మణుణ్ణి రక్షించాడు. ఆ యుద్ధంలో రాముడు హనుమంతుని భుజాల మీద ఎక్కి అనేక మంది రాక్షసులను, రాక్షస సేనను వధించాడు. చివరికి రామ రావణ యుద్ధంలో రావణుడు మరణించాడు. సీత తిరిగి రాముడి వద్దకు చేరింది. ఈ విధంగా శ్రీరాముని పట్ల హనుమంతుడు తన సేవాభావాన్ని, త్యాగబుద్ధిని, ధైర్యాన్ని అన్నింటినీ మించి స్వామి భక్తిని ప్రదర్శించాడు. హనుమంతుని పాత్ర స్వభావం. హనుమంతుడు అంజన కేసరిలకు వాయుదేవుని వరంతో పుట్టినవాడు. గొప్ప వీరుడు, అత్యంత ధైర్యం కలవాడు, శ్రీరాముని పైన అమితమైన భక్తి కలవాడు, ఏ కార్యాన్నైనా సాధించే శక్తి కలవాడు, చెప్పిన పనిని చేయగల సమర్థుడు, గొప్ప వ్యాకరణవేత్త, సూర్యుని ద్వారా సకల విద్యలు నేర్చుకున్న జ్ఞాని, సీతారాములను కలిపిన పుణ్యమూర్తి.